పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా సాక్షి దినపత్రికపై ప్రభుత్వ వేధింపులు వెంటనే ఆపాలని A P U W Andhra Pradesh Union of Working Journalist రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు ఈ రోజు గాజువాకలో గాజువాక శాఖ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి మనం నిరసన తెలుపుతూ మెమరాండం ఇవ్వడం జరిగింది. ముందుగా పత్రికలు ఏదైనా వార్తలు వస్తే దాని మీద చర్యలు తీసుకోవాలనుకుంటే అనేక మార్గాలు ఉన్నాయి. ఎడిటర్స్ గిల్డ్ అని ఒకటి ఉంది, దానికైనా కంప్లైంట్ చేయొచ్చు, లేదంటే ప్రెస్ కౌన్సిల్కి వెళ్ళొచ్చు, అది కాకపోతే ప్రైవేట్ కేసు వేసుకొని దాని మీద న్యాయం పొందొచ్చు. కానీ అలా కాకుండా పోలీసులు అత్యుత్సాహంతో ప్రభుత్వ ప్రెజర్తో పోలీసులు డైరెక్ట్గా ఆఫీసులకు వెళ్ళడం, ఆఫీస్ దగ్గర ఎడిటర్ ఎడిటర్ గారిని భయపించడం, వేధించడం, కేసులు ఇప్పుడు దాదాపు నాలుగు ఐదు కేసులు నమోదయించారు. అలాగే నెల్లూరు రిపోర్టర్ అది మద్యం మీద రాశారని ఆయన మీద కూడా ఇలా కేసులు బనాయించారు. ఈ అక్రమ కేసులు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే అంతేకాకుండా గతంలో మీరు ఇబ్బందులు పడ్డారు, మీకు మీ తాలూకా ప్రభుత్వం ఉన్నప్పుడు, మీరు లేనప్పుడు మీకున్న పేపర్ సంబంధించి మీ వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. అప్పుడు కూడా మేము రోడ్ల మీదకి వచ్చి ఏపీడబ్ల్యూగా ధర్నాలు చేసి మా విజయం సాధించాం. అలాగే ఈ రోజు కూడా సాక్షిని సాక్షిని ఏదైతే వేధిస్తున్నారో, సాక్షి సిబ్బంది ఏదైతే వేధిస్తున్నారో దాన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి మేము న్యాయం చేకూరు న్యాయం జరిగే వరకు పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇటీవల రాష్ట్రంలో కల్తీ మద్యం సంఘటనలకు సంబంధించి సాక్షి దినపత్రికలో గత కొన్ని రోజులుగా వస్తున్నటువంటి వరుస కథనాలపై ప్రభుత్వం ఆ పత్రికా యాజమాన్యానికి నోటీసుల పేరుతో పోలీసుల్ని కార్యాలయంలోకి పంపించి పనిచేస్తున్నటువంటి ఎడిటర్లని, బ్యూరోల్ని, స్టాఫ్ రిపోర్టర్లని రకరకాల ప్రశ్నలతో, ఎలాంటి ప్రశ్నలు అంటే ఒక వార్తకు సంబంధించి నూట డెబ్బై ప్రశ్నలు ఇచ్చి వేధింపులకు గురి చేయడం అనేది Andhra Pradesh Union of Working Journalist తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది రాజ్యాంగం ప్రసాదించినటువంటి భావ ప్రకటన స్వేచ్ఛకు అనుగుణంగా మాత్రమే పత్రికా రంగం పనిచేస్తుంది. మీకు ఏదైనా ఇబ్బంది కలిగేటటువంటి కథనాలు ఉంటే మీరు న్యాయపరంగా పోరాటం చేయొచ్చు, లేకపోతే పత్రికల్లో ఖండనిచ్చుకోవచ్చు. అనేక మార్గాలు ఉన్నప్పటికీ పత్రికల్లో పనిచేసేటటువంటి సిబ్బందిని వేధింపులకు గురి చేయడం, భయభ్రాంతులకు గురి చేయడం, నోటీసుల పేరుతో పోలీసులను పత్రికా కార్యాలయానికి అక్రమంగా పంపించడం అనే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ, అందుకు నిరసనగా ఈవేళ Andhra Pradesh Union of Working Journalist ఆధ్వర్యంలో నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయంలో ఒక మెమోరాండాన్ని అందజేయడం జరుగుతుంది.
జిందాబాద్ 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 జిందాబాద్.
ఏపీడబ్ల్యూజే జిందాబాద్, ఏపీడబ్ల్యూజే జిందాబాద్, ఏపీడబ్ల్యూజే జిందాబాద్.
ఏపీడబ్ల్యూజే రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు ఈరోజు జరిగిన సాక్షి దినపత్రికలో జరిగిన ఖండిస్తూ ప్రభుత్వంపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని దీనిపై మనం గాజువాక శాఖ ఏపీడబ్ల్యూజే తరఫున ఎంఆర్ఓ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. దాని తరపున ఇదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వంలో ఈ ఈ గవర్నమెంటే కాదు, ముందున్న గవర్నమెంట్ లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర union of working journalist A P W J తరపున ఎన్నో సమస్యలపై పోరాటం జరిపాం. ఆ పత్రికా స్వేచ్ఛను భంగం కలిగించే పోరాటంలో భాగంగా ఈ రోజు మనము తహసీల్దార్ గారికి వినతిపత్రం సమర్పించాం. ఆ జర్నలిస్టుల హక్కులను భంగం కలిగించే విధంగా చట్టపరమైన న్యాయంగా పోరాడడానికి ఏపీడబ్ల్యూజే ఎల్లప్పుడూ ముందుంటుందని మరోసారి రుజువు చేసుకుంటున్నాం.
లో సాక్షి పైన జరుగుతున్న దాడులు ఖండించే విధంగా మా యూనియన్ తరపు నుంచి అన్ని అన్ని జిల్లాల్లో ధర్నా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గాజువాక శాఖ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇందులో సాక్షి దినపత్రిక మీద జరుగుతున్న దాడులను ప్రత్యేకంగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే గతంలో కూడా ఇదే దాడులు జరిగితే ధర్నాలు చేయడం జరిగింది. ప్రభుత్వాన్ని మనం ఆ ప్రభుత్వం చేసే పనులు వ్యతిరేకంగా మనం ధర్నాలు చేసి మనం సాక్షి దినపత్రికకు మనకు సపోర్ట్ గా నిలబడి నిలబడగలిగాము. అలాగే ప్రతి పత్రిక కూడా ఏ పత్రిక అయినా అన్యాయం జరిగితే ఏపీడబ్ల్యూజే ఈ రోజు ముందుకు వచ్చి ధర్నాలు చేసి మా మన హక్కుల్ని భంగం కలిగించకుండా కాపాడుకునే దిశగా మేము అందరం ప్రయత్నిస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజు సాక్షి దినపత్రిక ఎడిటర్ పైన, రిపోర్టర్ల పైన జరుగుతున్న దాడులు మేము ఏపీడబ్ల్యూజే తరఫున మేము ఖండిస్తున్నాం. తక్షణమే ప్రభుత్వం ఉపసంహరించుకోవాలి, కేసులు ఎత్తివేయాలి. ఇలాంటి దాడులకి ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళకూడదని చెప్తున్నాము. అంతేకాకుండా మీకు ఏమైనా బాధ కలిగితే న్యాయ పోరాటం చేయొచ్చు, అంతే తప్ప ఇలాగ ప్రత్యేకంగా కక్ష కక్ష సాధింపు చర్యల్లో చర్యల్లాగా ఈ రోజు ఎడిటర్ని కానీ రిపోర్టర్లు కానీ ఇబ్బంది పెట్టడం భావ్యం కాదని చెప్పి ఈ రోజు ఇలాగ కానీ ముందుకు కొనసాగితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ధర్నాని.
ఆపాలి సాక్షిపై దాడులను, ఆపాలి సాక్షిపై దాడులను. పత్రికా స్వేచ్ఛను కాపాడండి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి. జిందాబాద్ ఏపీడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీడబ్ల్యూజే. పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, సాక్షి పత్రికపై దాడులను, సాక్షి పత్రికపై వేధింపులను, సాక్షి పత్రిక ఇచ్చిన నోటీసులను వెనక్కి తీసుకోవాలి. సాక్షి దినపత్రిక ఇచ్చిన నోటీసులను వెనక్కి తీసుకోవాలి, తీసుకోవాలి.